భూమి గుండ్రంగా, ఖగోళాకారంగా ఉందని ఎన్నో ఆధారాలతో మనం నమ్మగలం. చరిత్రలో గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం మరియు ప్రత్యక్ష పరిశీలనల ద్వారా భూమి ఆకారం గురించి స్పష్టమైన అర్థం వచ్చాయి. క్రింది అంశాలు భూమి గోళాకారంగా ఉందన్న ఆధారాలు. ఆకాశంలో తీసిన భూమి చిత్రాలు శాటిలైట్ ఇమేజెస్. NASA మరియు ఇతర అంతరిక్ష సంస్థలు తీసిన భూమి ఫోటోలు స్పష్టంగా భూమిని ఖగోళాకారంగా చూపిస్తాయి. ఇవి ప్రత్యక్ష ఆధారాలే. Eratosthenes experiment 240 BC. గ్రీస్లో ఉన్న ఎరటోస్తెనిస్ అనే గణితశాస్త్రవేత్త సూర్యకాంతిని మరియు నీడలతో భూమి వక్రంగా ఉందని నిరూపించాడు. అతను రెండు నగరాల్లో నైసా, అలెగ్జాండ్రియా స్తంభాల నీడలను కొలిచి భూమి విస్తారాన్ని కూడా లెక్కించాడు. ఓడలు హొరిజన్స్ నందు కనిపించే మార్పులు. ఒక ఓడ సముద్రంలో దూరం వెళ్ళినప్పుడు అది కొంచెం కొంచెంగా కిందికి వెళ్ళినట్టు కనిపిస్తుంది. ముందుగా దాని అడుగు కనిపించదు. తరువాత వస్తువులు కనిపిస్తాయి. ఇది భూమి వక్రంగా ఉందన్న సూచన. గ్రహణాల సమయంలో చంద్రుడిపై భూమి నీడ. చంద్రగ్రహణం సమయంలో భూమి చంద్రుడిపై ఒక వృత్తాకార నీడ వేస్తుంది. ఇది భూమి గుండ్రంగా ఉందని సూచిస్తుంది. పరిపథంలో తిరిగే ఉపగ్రహాలు శాటిలైట్ ఇన్ ఆర్బిట్. భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహాలు గోళాకార ఆకారంలో మాత్రమే స్థిరంగా తిరగగలవు. ఇది ఖగోళ శాస్త్రపరంగా నిరూపితమైన విషయం. ప్రయాణాల సాధ్యత ఎయిర్ ట్రావెల్, ఫ్లైట్ పాత్స్. ఎవ్వరూ భూమి చివరకు వెళ్ళరు. విమానాలు ప్రపంచాన్ని చుట్టేయగలవు. అంటే ఇది ఒక మూసిన వలయం వంటి ఆకారాన్ని సూచిస్తుంది. అంటే గోళం. భూమి గురుత్వాకర్షణ అన్ని వైపులా క్రిందికి టువర్డ్స్ సెంటర్ లాగుతుంది. భూమి మీద ఉన్న వ్యక్తులు ఎక్కడైనా కిందికి పడతారు towards centre of the earth. ఇది కూడా భూమి గోళం అయిన ఆకృతికి తగిన లక్షణం. భిన్న కాల మండలాలు టైమ్ జోన్స్. భూమి ఒకే సమయంలో అన్ని ప్రాంతాల్లో ఒకే సమయం కాదంటే అది సూర్యుని చుట్టూ తిరుగుతున్న గోళం అనే అర్థం వస్తుంది. మనము గమనించలేకపోయినా శాస్త్రపరంగా మరియు సాక్షాత్కారంగా భూమి గోళంగా ఉందన్న విషయాన్ని ఎన్నో మార్గాల్లో నిరూపించాం. ఇది ఒక అభిప్రాయం కాదు. ఇది శాస్త్రీయంగా ధృవీకరించబడిన వాస్తవం. చాలా తేలికగా చిన్నప్పుడు పాఠాల్లో చదువుకునే ఉంటారు కదా! సముద్రం ఒడ్డున నిలబడి దూరం నుండి వస్తున్న ఓడని గమనిస్తే ముందుగా దాని పొగ, ఆ తర్వాత పొగ గొట్టం, ఆ తర్వాత ఓడ మిగతా భాగం ఇవన్నీ క్రమక్రమంగా కనిపిస్తాయి అని ఆ పని చేయండి. సముద్రం దాకా వెళ్ళే ఓపిక లేదు, వెళ్ళినా పొగ వదులుతూ నడిచే ఓడలు ఇంకా ఎక్కడున్నాయి వగైరా చెప్పదంటూ బదులిచ్చేవారికి మరో చిట్కా.
భూమి బల్లపరుపుగా ఉంటే సూర్యుడి నుండి భూమికి ఉన్న 1,49,680 వేల కిలోమీటర్ల దూరాన్ని, అలాగే సూర్యుడి పరిమాణాన్ని లెక్కలోకి తీసుకుని చూస్తే భూమి మీద మీ సమయంలో ఎక్కడ నిలబడి చూసినా సూర్యుడు ఒకే దిశలో కనబడాలి. కానీ అది నిజం కాదని, ఒకే సమయంలో భూమ్మీద ఒక్కో ప్రాంతంలో సూర్యుడు ఒక్కో దిశలో కనిపిస్తాడని మనకి తెలుసు. అందువల్లనే ప్రపంచంలో ఒక్కో దేశంలో ఒక్కో సమయం ఉంటుంది. భారతదేశంలో రాత్రైతే అమెరికాలో పగలు. అసలు అమెరికాలోనే కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉదయం 9 గంటలైతే సూర్యుడు తూర్పున కనిపించే సమయం న్యూయార్క్ రాష్ట్రంలో మిట్ట మధ్యాహ్నం 12 గంటలు సూర్యుడు నడినెత్తిన ఉంటాడు. దీనికి కారణమేంటి? భూమి బల్లపరుపుగా కాకుండా బంతిలా ఉండటం. అందువల్లనే సూర్యుడి కిరణాలు ఒక్కో ప్రాంతంలో ఒక్కో కోణంలో పడుతున్నాయి.